ఈవీఎంలు చూసాము, ఈవీఎంలు రద్దు చేయాలి, ఈవీఎంలు చాలా మోసము, ఈవీఎంలు హ్యాక్ చేయొచ్చని అత్యంత ధనికుడైన ఎలాన్ మస్క్ చెప్పడం కూడా చూసాము. అది ఈ బీజేపీలో కూడా అంటే దేశమంతా అది దేశమంతా కూడా పెద్ద సంచలనమే అయిపోయింది. ఇప్పుడు అసలు అది అంటారు కదా, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకునేవారని. మరి ఈమెకి పురంధేశ్వరికి ఏ రాష్ట్రంలోనూ లేని, ఎవరికి బీజేపీ వాళ్ళకి లేని ఈమెకి ఎందుకు రోషం వచ్చిందా మరి? ఎందుకంటే ఏపీలోనే ఎక్కువగా ట్యాంపరింగ్ జరిగిందని తెలుసు ఈవీఎంలు. కాబట్టి ఈమెకి బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరికి పెద్ద పాపం ఎక్కడో మండినట్టుంది, ఎక్కడో మా గుట్టులన్నీ బయటపడతాయని చంద్రబాబు నాయుడు పురంధేశ్వరిని రంగంలోకి దింపారు. ఇప్పుడు ఈమె ఇప్పుడు సవాల్ చేస్తూ ఉంది ఎలాన్ మాస్క్కి. ఇలా ఎలాన్ మస్క్ ఈమె అసలు ఈమెకి మరి దమ్ముంటే ఆ పని చేయి, నువ్వు దమ్ముంటే ఇండియాకి వచ్చి నువ్వు నిరూపించు, ఈవీఎంలు ఎలాగే హ్యాక్ చేయొచ్చు అంటూ ఎలాన్ మాస్క్కి ఈమె సవాల్ చేస్తూ ఉంది పురంధేశ్వరి. ఆయన ఎలాగో రాడని ఈమె దమ్ముల గురించి, ఈ సవాళ్ళ గురించి ఈమె మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు ఇంకా ఇదేదో పెద్ద, ఇప్పటికే చంద్రబాబు నాయుడు అందరూ చాలామంది ప్రజలు చంద్రబాబు నాయుడు ఇలా గెలవడం ఏంటి, అందుకని ఇప్పుడు ఇంకోటి ఈవీఎం సీఎం ఈవీఎం సీఎం అనేసరికి అంటూ ఉన్నారు చాలామంది. అంతేకాకుండా ఇన్ని గెలవడం, ప్రతి ఏ ఊర్లో వెళ్ళినా ఏ గ్రామంలో వెళ్ళినా మేము వైసీపీకి ఓటేస్తే చంద్రబాబు నాయుడుకి ఎలా పోయాయి మా ఓట్లు, ఎలా గెలిచాడు అనే ప్రతి ఒక్కరు కూడా న్యూట్రల్స్ కూడా ఆశ్చర్యపడేలా చంద్రబాబు నాయుడుకి ఇన్ని సీట్లు వచ్చేసరికి బీజేపీ ఎన్ని సీట్లు పోటీ చేస్తే అన్ని సీట్లు గెలవడం, జనసేన అన్ని సీట్లు గెలవడం, ఇదంతా పెద్ద ఎలా ఉందంటే అంత మాయ లెక్కనుందనమాట. అందుకనే ఇది పెద్ద ఇష్యూ అవుతుంది రోజు రోజుకి దేశంలో. దీన్ని అందుకనే ఈ గుమ్మడికాయ దొంగ అంటే బుడమకాయ గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు వచ్చేసింది అనమాట. పంపి చంద్రబాబు నాయుడు ఈమెను ముందుకు పెట్టేశాడు అనమాట పురంధేశ్వరిని. ఏమొచ్చి దమ్ముంటే మా ఎలాన్ మస్క్ మీకు దమ్ముంటే ఇండియాకు వచ్చి నిరూపించని ఈమె సవాల్ చేస్తుంది. ఈమె ఎవరో కూడా ఆయనకు తెలియదు. ఏమంట ఈమె సవాల్ చేస్తే పాపం ఈమెకెందుకు మరి అంతా తడుముకుంటూ ఉందో మరి తెలీదు.